వీరి పేరు మరియమ్మ, కుమార్తె జ్యోతి. వీరు చిన్న తాడేపల్లి నుంచి ఇక్కడ తాడేపల్లిగూడెం తైలాభిషేకానికి వచ్చారు. వారి కుమారుడు పుట్టిన మూడో నెలలో అబ్బాయికి బలహీనతగా ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్తే డాక్టర్స్ చెక్ చేసి చెప్పింది ఏంటంటే తనకి మోషన్ అయ్యేది పేగు లేదని, దానికి ఆపరేషన్ చేసి ఆ పేగు పెట్టాలని చెప్పి డాక్టర్స్ అన్నారు. వారు తర్వాత సర్జరీ కోసం సిద్ధమైన తర్వాత ఆపరేషన్ చేస్తుండగా మధ్యలో వచ్చి ఈ అబ్బాయికి లివర్ ప్రాబ్లం కూడా ఉంది, తను ఎన్నో రోజులు బ్రతకడు, కానీ మీరు ట్రీట్మెంట్ తీయించుకుంటే అది చాలా కాస్ట్లీ అవుతుంది, దగ్గర దగ్గర 15 లక్షల వరకు ఖర్చు అవుతుంది, వేరే హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలి మీ ట్రీట్మెంట్ అని డాక్టర్స్ చెప్పినప్పుడు అక్కడే హాస్పిటల్లో చిన్న సర్జరీ అయిన తర్వాత మేము అంత డబ్బు పెట్టుకోలేమని చెప్తే డిశ్చార్జ్ చేసి వారి ఇంటికి పంపించేయడం జరిగింది. వేరే హాస్పిటల్స్లో చూపించినప్పుడు కూడా వారైతే అంటే వేరే కాస్ట్లీ ట్రీట్మెంట్కి వెళ్ళాలి, లేకపోతే బాబు బ్రతకడు అని డాక్టర్స్ చెప్పారు. వారు ఇంకా అది ఎఫర్ట్ చేయలేక ఇంటికి తీసుకొని వచ్చేసి ఇంట్లో ఉండి తర్వాత వారు తైలాభిషేకం గురించి తెలుసుకున్నారు, ప్రార్థనా శక్తి. ఇక్కడికి ఆ బాబుని తీసుకొని వచ్చి దైవజనులతో ప్రార్థన చేయించారు. 8 నెలలుగా బాబుని తీసుకొని వస్తూ ఉన్నారు. అప్పట్లో ఆ బాబుకి లివర్ ప్రాబ్లం ఉన్నప్పుడు కళ్ళవి పచ్చిగా ఉండి యూరిన్ అది కూడా చాలా పచ్చిగా వెళ్తూ ఉండేవాడు, బలహీనంగా ఉండేవాడు. ఇక్కడికి వస్తూ ఉండగా దైవజనులు ప్రార్థన చేయగా బాబుకి ఆ బలహీనత అనేది తగ్గిపోయింది, కళ్ళు కలర్ అది కూడా మారి వైట్ కలర్లోకి వచ్చి ఇప్పుడు ఆ బాబు ఆరోగ్యంగా ఉన్నాడు, యూరిన్ అది కూడా మంచిగా వెళ్తున్నాడని వారు సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. అలాగే బాబు కూడా మొన్న పడిపోయినప్పుడు చాలా సీరియస్ అయింది, కానీ దైవజనులు ఇచ్చిన ప్రార్థన నూనె ఆ బిడ్డకి రాసి వారు ప్రార్థన చేయగా దేవుడు ఆ బిడ్డను కాపాడాడని వారు సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.